ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అమావాస్య. మరి ఈ రోజున ఏమి దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయి? మరి తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకోండి. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో ఫిబ్రవరి పదకొండవ తేదీన హిందువులకు చాలా ప్రత్యేకమైనది. హిందువుల్లో చాలా మంది ఈ రోజున కృష్ణపక్షంలో మౌని అమావాస్యను పండుగలా జరుపుకుంటారు. mouni amavasya అంటే మౌన వ్రతం పాటించడం అని చాలా మంది నమ్మకం. ఈ రోజునే మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున సాధువులు, యోగ గురువులు, ఇళ్లలో నివసించే మహిళలు మౌనవ్రతం పాటిస్తారు. ఈ రోజున జ్ఞానాన్ని నిద్రలేపే చర్యగా భావించి మాటలు అవసరం లేదని భావిస్తారు. ఎందుకంటే ఆ రోజు మాట్లాడేందుకు లేదా ఏదైనా విషయం చెప్పేందుకు ఏమీ ఉండదని భావిస్తారు. ఈ పర్వదినాన నది స్నానాలు చేసి పితృదేవతను తలుచుకుంటూ పిండ ప్రదానాలు కూడా చేస్తారు. అసలు ఈ రోజే ఎందుకు నదుల్లో స్నానాలు చేస్తారంటే ఆ పవిత్రమైన రోజున నది నీరు అమృతంలా మారిపోతుంది. అందుకే అందరూ ఆ రోజు చాలామంది నదుల్లో స్నానం ఆచరించేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఈ పవిత్రమైన రోజున అందరూ ఆందోళన తగ్గించేందుకు రుద్రాక్షమాలను ధరిస్తారు. అలా చేస్తే మనసంతా ప్రశాంతంగా ఉంటుందని నమ్మకం. వీటన్నిటితో పాటు ఈ రోజున కొన్ని వస్తువులను ఖచ్చితంగా దానం చేయాలి. మరి ఆ వస్తువులేంటి, శుభ ఫలితాలు ఎందుకు కలుగుతాయి? మహాశివరాత్రికి ముందు వచ్చేదే ఈ చివరి అమావాస్య. ఈ రోజు నిశ్శబ్దం మనసును అణచివేయగలదు, జ్ఞానాన్ని పెంచుతుంది మరియు మనసును ఉపశమనం చేస్తుంది. ఇక మానవ మనసు చాలా ఆలోచనలు మరియు పరధ్యానాలతో అలసిపోతుంది. ఈ రోజు నిశ్శబ్దం మీకు మనసులోని పదాలను నియంత్రించే శక్తిని కూడా ఇస్తుందని అంటారు. అలాగే పవిత్ర నదుల్లో మంత్రాన్ని జపించాలి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని పఠించాలి. దీనివల్ల అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదం మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ రోజున సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు మౌనంగా ఉండాలి. ప్రవహించే నదిలో లేదా కాలువలో ఉదయాన్నే పవిత్ర స్నానం చేయాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. పేదలకు దానం చేయాలి. మరి వస్తువులు దానం చేస్తే కలిగే లాభాలేంటి? mouni amavasya సంప్రదాయం ప్రకారం పట్టు, నల్ల వస్త్రం, నూనె, దుప్పటి, చెప్పులు, వెచ్చని బట్టలు మొదలైనవి మీకు అవసరమైన వారికి దానం చేయాలి. పాలు, బియ్యం, ధాన్యాలు దానం కూడా చేయవచ్చు. మరి దానం వల్ల ప్రయోజనాలు. మీరు ఈ రోజు విరాళం ఇస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ రోజున పవిత్ర స్నానం చేసిన తర్వాత మీకు ఇష్టమైన దేవుడిని ఆరాధించండి మరియు తర్వాత మీ సామర్థ్యం మేరకు పేదలకు దానం చేయండి. ఇలా చేయడం వల్ల పాపం నుండి విముక్తి లభిస్తుంది. అలాగే మీ కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతూ ఉంటారు. మరి ఏం చేయకూడదంటే సమాధి చుట్టూ నడవకూడదు. ఇంట్లో పెద్దలను పేదవారిని అవమానించకూడదు. మీ జీవిత భాగస్వామితో శారీరక సంబంధానికి దూరంగా ఉండాలి. ఈ రోజున మీరు మాంసం తినకూడదు, శాకాహారాలు మాత్రమే తినాలి. మద్యం, పొగ తాగడం అంటే వాటికి దూరంగా ఉండడం చాలా ఉత్తమం. సో ఫ్రెండ్స్, మరి ఈ ఈ రోజున దీన్ని mouni amavasya అంటారు. మరి ఈ amavasya రోజున మరి శుభ ఫలితాలు రావాలి, గృహంలో సంతోషంగా ఉండాలనుకుంటే మరి ఈ వీడియోలో చెప్పినట్టుగా ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.